అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో మంచి శుభవార్తని అందిస్తాను. అలాగే ఈ వీడియో చివరిలో PM Kisan Samman నిధికి సంబంధించిన 19వ విడత రిలీజ్ ఎప్పుడు చేయబోతున్నారు, దాని గురించి కూడా ఈ వీడియోలో చివరికి ఇన్ఫర్మేషన్స్ అందిస్తాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. దానివల్ల మీకు రాబోయే కాలంలో మంచి మంచి మీకు అవసరానికి సంబంధించిన వీడియోని అప్లోడ్ చేస్తాను. సో మనకు తెలుసు, రైతులకు పెట్టుబడి సాయం కోసం కేంద్ర ప్రభుత్వము 2019 సంవత్సరం ఫిబ్రవరి 24వ తారీఖున ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ప్రధాని నరేంద్ర మోదీ మన PM Kisan Samman Nidhi పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల చొప్పున వ్యవసాయానికి అందించడం జరిగింది. అలాగే విడతల వారీగా, అంటే ఒక విడతకు సంబంధించిన 2,000 చొప్పున సంవత్సరానికి 3 విడతలుగా 6,000 చొప్పున అందించడం జరిగింది. అలాగే ఇప్పుడు రైతులకు శుభవార్త ఏంటి అంటే, గత కొన్ని రోజుల క్రితమే మన ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటన చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి ఇచ్చే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇచ్చే 6,000 నుంచి 10,000 రూపాయలు ఇస్తామని ప్రకటన కూడా చేయడం జరిగింది. కాబట్టి మనకు ఈ 2025-26 ఆర్థిక బడ్జెట్లో దీని గురించి ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉందని మన అధికార వర్గాలు చెప్తున్నారు. అలాగే ఈ 2,000 చొప్పున మనకు ఇప్పుడు వరకు దాదాపు 18 విడతలు కంప్లీట్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అంటే 2019 నుంచి ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 18 విడతలుగా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఏంటి అనేది మనకు 19వ విడత రిలీజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ 19వ విడత అనేది నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి చివరి వరకు కూడా ప్రతి ఒక్క రైతులకు అకౌంట్లో వేయడానికి రెడీ ఉంది. ఫిబ్రవరి చివరి వరకు మన రైతుల యొక్క అకౌంట్లో 19వ ఇన్స్టాల్మెంట్, 19వ విడత అనేది క్రెడిట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా రెడీ ఉంది ఇప్పుడు.
సో ఇలా రైతుల కొరకు కేంద్ర ప్రభుత్వము pm kisan Samman Nidhi పథకం ప్రారంభించింది. అలాగే రైతుల కొరకు మరిన్ని విధాలుగా ఆలోచించి రాబోయే కాలంలో ఇంకా ఎన్నెన్నో పథకాలు రైతుల బాగు చేయడానికి ఎన్నెన్నో ప్రయోజనం కొరకు మళ్ళీ గవర్నమెంట్ అట్లాంటి ప్రోగ్రామ్స్, తర్వాత కిసాన్ క్రెడిట్ కార్డ్స్, తర్వాత ఇతర ఇతర అవకాశాలు కూడా కొన్ని కేంద్ర ప్రభుత్వం మనకు పథకాలు ఉన్నాయి. ఈ పథకాల గురించి కూడా రైతులు తెలుసుకొని దానికి అప్లై చేసి ఆ యొక్క పథకాలు ఉపయోగపడేలా మీరు వినియోగించుకోవాలని కూడా కోరుతున్నాను. ధన్యవాదాలు.